ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈరోజు మన ముందుకు ఒక డీజిల్ hondacity 8 ఎయిర్ బ్యాగ్స్ తో ఉన్న కార్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. టాప్ వేరియంట్ ఇది. ఈ కార్ వచ్చేసి 2017, 2017 manufactured Honda City ZX top end variant. ఈ కార్కి air bags, alloy wheels, push start button, touch screen, reverse cam, sun roof, అలాగే 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. టైర్లు వచ్చేసి మీకు ఒక 70-80% అయితే ఉన్నాయి. నాలుగు కూడా పవర్ విండోస్ ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు రన్నింగ్ అది కూడా చాలా బాగుంది. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి 1,10,000 కిలోమీటర్లు తిరిగిందని కస్టమర్ అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కస్టమర్ 6,30,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కారు యాక్సిడెంట్ అవ్వలేదు, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. కారు విశాఖపట్నం సిటీలోని మురళీనగర్ దగ్గరలో అయితే ఉంది. ప్రైస్ 6.30 చెప్తున్నారు, బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఈ కారుకి ఫైనాన్స్ కూడా అవుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి.